కేంద్ర ప్రభుత్వం ఏదైతే బీడీ పరిశ్రమను పూర్తిగా నిర్వీర్యం చేసే దిశలో ఆలోచిస్తుందో, మరి ఈ మధ్యకాలంలో కొత్తగా 727 జీవోను తీసుకొచ్చి బీడీ కట్టపై 85% క్యాన్సర్ బొమ్మను వేయాలని నిర్ణయం తీసుకుందో, దాన్ని నిరసిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా బీడీ కార్మికులు ఆందోళన పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వము ఏదైతే బడా పెట్టుబడిదారులకు తొత్తులుగా మారి ఈరోజు పరిశ్రమలో ఉన్న కార్మికులను నిర్లక్ష్యం చేస్తూ పెట్టుబడిదారులకు అడుగులకు మడుగులొత్తే విధంగా, వాళ్లకు ఖజానా నింపే విధంగా వ్యవహరిస్తుందో, మరి దాన్ని ఈరోజు కార్మిక లోకం కూడా చూస్తూ ఉంది. మరి గతంలో కూడా 40% పుర్రె బొమ్మను వేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినాడు అనేక లక్షల మంది కార్మికులు రోడ్లపైకి వచ్చి ఆందోళన పోరాటాలకు వచ్చి కొనసాగించి దాన్ని తొలగించుకున్న చరిత్ర మహిళా లోకానికి ఉంది. మరి ఈరోజు 85% పుర్రె గుర్తు వేయాలని నిర్ణయించడం చాలా దుర్మార్గము. దానికి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే సుమారు 7 లక్షల పైచిలుకు మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా 2 కోట్ల మంది ఆ పరిశ్రమను నమ్ముకొని మహిళా కార్మికులు వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నారు. వాళ్ళందరినీ కాదని కూడా మీరు ఏ కొద్ది మందికి లాభం చేకూర్చే విధంగా వ్యవహరిస్తుంది కనుక వెంటనే ఇప్పటికైనా ఈ ఆందోళన పోరాటాలు ఉధృతం కాకముందే రాబోయే పార్లమెంటు సెక్షన్లో ఈ జీవో ఏదైతే 727 జీవో తీసుకొచ్చిందో దానికి వెనక్కి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదే క్రమంలో ఈరోజు ఇక్కడ SIRCILLAలోని RDO కార్యాలయం ముట్టడి చేశారు. అదే క్రమంలో 22 సోమవారం రోజున జిల్లా వ్యాప్తంగా చలో కలెక్టరేట్కు కార్మిక సంఘాలు పిలుపునిస్తాయి. దానికి కార్మిక లోకం పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తాం.